హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగో ఇది ఫ్రూట్ జ్యూస్ మిక్సర్ అండి. అయితే ఇది ఏమో నేను షాపింగ్కి వెళ్ళాను నిన్న, తెచ్చాను, తీసుకొచ్చాను. చాలా బాగుంది చూడండి. అన్బాక్సింగ్ చేస్తున్నాము. సుమిత్ అండి, ఇంకా ఓపెన్ చేయలేదు, మీకోసమే అన్బాక్సింగ్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఓపెన్ చేస్తుంది మా కీర్తన. కీర్తన తను కీర్తన, తన పేరు కీర్తన. చూడండి చేస్తుంది, చూసారా?
ఇది మిక్సర్.
అది చెప్పు.
ఇది మిక్సర్ అన్నమాట. ఇంకా దీనికి కప్స్ ఉన్నాయి అనుకుంటున్నాను. ఇవ్వండి, ఇవి ఫిల్టర్స్ అనుకుంటాను నేను, క్యాప్స్.
క్యాప్స్.
యాక్చువల్లీ కప్స్ అయితే చాలా బాగున్నాయి, వారంటీ కూడా ఉంది, బాగున్నాయి కప్స్. ఇవన్నీ రెండు చూసారు కదా. ఇప్పుడు చూడండి ఇంకో కప్ చూపిస్తాను. ఇది పెద్ద కప్పు, అది చిన్న కప్ అన్నమాట.
చూసారా ఫ్రెండ్స్
ఇది మోటార్, ఇది కప్స్.
cups.
ఇందులో జ్యూస్ ఏమైనా చేసుకోవచ్చు, మసాలా జ్యూస్ ఇష్టమే, ఏమైనా చేసుకోవచ్చు. రెండు బౌల్స్ కూడా ఇచ్చారు, వారంటీ కూడా ఉంది, చాలా బాగుంది ఇది. చూడండి దీని అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. ఇవి కప్స్. దీనికి 1 ఇయర్ వారంటీ కూడా ఉంది. దీనికి ఇంకేంటంటే స్పెషల్, దీని క్యాప్ దీనికి, దీని క్యాప్ దీనికి, రెండు క్యాప్స్ కూడా ఇచ్చారనమాట. అంటే ఇప్పుడు మిక్స్ చేసుకున్న వెంటనే వేరే గ్లాస్లోకి వేసుకోవాలి అలా లేకుండా ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంది. ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు, ఈ క్యాప్ వేసుకొని చాలా నీట్గా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటుంది. ట్రైన్లో అదే జర్నీస్లో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా ఇందులో ఏమైనా వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది ఫిల్టర్ అనుకుంటాను. అందులోంది ఇప్పుడు మనం ఏమైనా తీస్తే ఫ్రూట్ జ్యూస్ తీయడానికి ఫిల్టర్లా ఉంది, ఇది బాగుంది. ఇవి నిజంగా చాలా బాగున్నాయి, గ్రేట్ అసలు ఇవి. ఎందుకంటే ఈ బాక్స్ అనేది ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు జర్నీస్కి గట్టా.
Thank you.
ఇదిగోండి ఇది బౌల్ ఇలా పెట్టి ఈ బౌల్ వేసుకుని ఈ ప్లగ్ పెట్టి ఇది ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా పట్టుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. అంటే ప్లగ్ బోర్డుకి పెట్టాలి, తర్వాత అప్పుడు అవుతుంది, వర్క్ అవుతుంది. చాలా బాగున్నాయి ఇవి.
ఇదిగోండి, ఇది దీనిది, ఇది దీనిది. చాలా బాగుంది అసలు, ఇది అమేజింగ్గా ఉంది. ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అసలు ఆవిడ కొంటానన్నారు, నేను వద్దనేసాను, కానీ ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Sudha's world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు, ఓకేనా? Bye friends, thank you, thank you for watching.